నమస్తే అండి, మీరు చూస్తున్న CKS channel, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం 5 నుండి మధ్యాహ్నం 12, 2 వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా మేకలు, మేకపోతులు, పొట్టేళ్ళు ఎక్కువగానే వస్తాయండి. అలాగే ఇతర జిల్లాల నుంచి కొనుగోలు చేసే వాళ్ళు అయితే ఎక్కువ వస్తుంటారు. చుట్టుపక్కల ఉన్న రైతులు వాళ్ళ దగ్గర ఉన్న జీవాలు తీసుకొచ్చి అమ్ముకొని అయితే వెళ్తారు. ఇది అడ్రస్ కానీ కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత అయితే జరుగుతుంది. బస్ స్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మార్కెట్ యార్డ్ అయితే ఉన్నది. రైల్వే స్టేషన్కి ఎదురుగానే మార్కెట్ యార్డ్ అయితే ఉంటుంది. మరొకటండి, మనము కదిరి నుంచి టెంపో వెహికల్స్ కానీ మన దగ్గర అయితే అందుబాటులో అయితే ఉంటాయి. జీవాలు తీసుకెళ్ళడానికి దాదాపు 40 జీవాల నుంచి 70 జీవాల వరకు తీసుకెళ్లే వెహికల్స్ మన దగ్గర 4 వెహికల్స్ అయితే ఉంటాయి. అన్ని రాష్ట్రాలకైతే మన బండ్లు అయితే వెళ్తుంటాయండి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు అన్ని రాష్ట్రాలకు వెళ్తుంటాయి. ఇంకోటి డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, జిందాల్ మ్యాట్లు, హర్యానా గుజరాత్లో దొరికే ప్రతి ఒక్క డైరీ ఫామ్లో దొరికే ప్రతి ఒక్క ఐటము మన దగ్గర హోల్సేల్గా ఉంటాయి, రీటైల్గా కూడా ఉంటాయండి. ఎవరికైనా కావాలంటే కాల్ చేసి తీసుకోవచ్చు. అయితే మనం ఈ వారం సంతలోకి వెళ్ళి రేట్లు ఇవి చూద్దామండి. మరొకటండి, మనము రెండు ఛానల్ ఉన్నాయి. రెండు ఛానల్లో రెండు వీడియోలు అయితే వస్తాయి. ఒకటి మేకలు మేకపోతులు వస్తాయి, ఇంకోటి గొర్రెలు పొట్టేళ్ళు అయితే వస్తాయి. ఒక ఛానల్ పేరు CKS News Hunt అనే ఒక ఛానల్ ఉంది. ఇంకో ఛానల్ CKS agritech అనే ఛానల్ ఒకటి ఉంది. రెండు ఫాలో అవుతున్నాయి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే మనం సంతలోకి వెళ్ళి రేట్లు చూద్దాం పదండి. అన్న, ఎంతనా మేకలు ఇవి? ఏనా ఎట్లా చెప్పినారు మేకలు?
20 28.
20, 25,
28.
25 లే, 28.
28.
అబ్బాబ్బాబ్బా, ఏం అంత రేట్ పెరిగిపోయినాయా? 28,000 జత పెద్ద సైజు మేకలు అయితే చెప్తున్నారు అండి. చూడవచ్చు, 28,000 జత మేకలు. నా ఎంత ఇవి?
ఓ పిల్లలు వేసుకొని 23,000 చెప్తున్నా.
ఎట్లా చెప్పినారు మేకలు?
పిల్లలు వేసుకొని 23,000తో.
పిల్లలు వేసుకొని 23,000తో జత. పిల్లలతో కలిపా కాకుండానా?
పిల్లలు సపరేట్ తాళం.
పెద్దవి ఎన్ని ఉన్నాయి మేకలు?
28 ఉంటాయి.
28 ఉన్నాయి. పెద్ద మేకలే 23,000 జత చెప్తున్నారు.
29.
లాస్ట్ ఉన్న అయ్యేది
అడుగుతా 20,000 కాడికి.
20,000 కాటికే, ఇంకా దానికన్నా తక్కువ ఏమో. సరేనా, 20,000 కాటికి అడుగుతున్నారంట పెద్ద మేకలు జత. వైట్ ఎంత పెద్దయా? ఇంకొకటి ఎట్లా చెప్పినారన్నా? ఎంత చెప్తా? 17.5తో. 17.5తో జత చెప్తున్నారు. ఏం రేట్ అడుగుతున్నారు? ఏం రేట్ ఇస్తాను?
16,000తో అడుగుతాను.
16తో అడుగుతున్నారు. మీరు లాస్ట్?
17,000 చేస్తాను.
17,000తో లాస్ట్ రేట్ అయితే. ఈ పిల్లలు సపరేటా?
పిల్లలు.
పిల్లలు పెద్ద మేకలే 17,000 జత లాస్ట్ రేట్ అయితే.
ఏటా బిక్కో మేకనట్టే.
ఏం రేట్ పెద్దయా? ఏం రేట్ చెప్తే పెద్దయా?
22తో చెప్తానప్పా.
22తో.
ఏదో చూసి లాభం లేకపోతే ఇంక మళ్ళీ ఇవన్నీ అమ్ముకోవాలి.
అవి ఏం రేట్ అవుతున్నాయి అవి?
19,000తో అడుగుతున్నారప్పా.
19,000తో అడుగుతున్నారా?
నేను 23.5 చెప్పి 22తో చెప్పిన.
మొత్తం అన్నీ 22.5
అన్నీ కొడుకులు చెప్తున్నా. 19,000 అడుగుతున్నారు.
లాస్ట్ ఏం కావచ్చు? ఏం రేటు కావచ్చు?
20కి అటు ఇటు అయితే.
20 కాటికి అట్లా ఇట్లా. అదండి 20,000 కాటికి జత మేకలు.
సొమ్ములని అడుగుతున్నావు కుమారు, నువ్వు సొమ్ములని అడుగుతున్నావు.
నువ్వు ఎట్లనా? ఎంతనా రెండు? 45. ఏం రేట్ అడుగుతున్నారు? ఏం రేట్ ఇస్తారన్నా?
17,000.
40కి అడుగుతున్నారా? లాస్ట్ 43, 42 కాటికి అయితే జత. 42,000 ఫైనల్ రేట్ అయితే అవుతుంది అంటున్నారు. 42,000 జత అయితే ఇస్తామంటున్నారు. సన్నవి మేకల మరకలు ఇవన్నీ నింపితే ఏం రేట్ చెప్తారే?
మరకలు మరకలు మరకలు.
జత 9,000. 9,000 అయితే మేక మరకలు అయితే చెప్తున్నారు అని. అవి
42,000 అన్ని పోతాయి.
4,000తో అడుగుతున్నావా?
42,000. 4,000 సిర్ర పడవ, 4,100. అన్ని పోతులే.
ఎంత చెప్తున్నాడా?
50,000 అంట.
42 అడిగినారా?
42,000 కడిగిన.
50,000 చెప్పినాడు. 10 42 మీరు అడుగుతున్నారు. అన్నీ పోతులే కదా అన్నీ?
అన్ని పోతులే.
అదండి పోతులు ఒక రేటు, మరకలు ఒక రేటు. మూడు.
3 80,000.
మూడు పోతులు 80,000.
80,000 ఉంటాయి మూడు.
అబ్బా, ఒకటి అయితే
26,000.
26,000. మూడు వచ్చేసి 80,000. ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగా?
20 చిల్లర వస్తాయి.
20 చిల్లర వస్తాయా? 24, 25 కేజీలు మాంసం పరంగా.
30 పై మాటలే.
30 పై మాటేనా? లాస్ట్ ఏం రేటు కావచ్చా? లాస్ట్ రేటు
లాస్ట్ 78 అట్లయితే.
78,000. అదండి, మూడు పోతులు 78,000 లాస్ట్ రేట్ అయితే చెప్తున్నాను. చూడొచ్చండి, పెద్ద సైజు మేకపోతులు అయితే. ఎంతైనా ఒకటి ఇవి?
ఒకటి 17,000.
17,000. అది వేరే వాళ్ళది. ఇవి ఒకటి 17,000 అయితే చెప్తున్నారండి. చూడొచ్చు, ఒక్కొక్క మేకపోతు 17,000 ధర అయితే చెప్తున్నారు. 17,000. కదిరి సంతలో పెద్ద సైజు మేకపోతులు 17,000 ధర అయితే చెప్తున్నారు. పండగలు వచ్చినానికి ఇవే 22,000, 23,000 చెప్తారు. ఇవి కానీ చూడొచ్చండి లైన్గా. ఎంతన్నా ఇవి మూడు? 45,000. మూడు పోతులు వచ్చేసి 45,000 అయితే చెప్తున్నారండి. చూడొచ్చు, 45,000 అయితే చెప్తున్నారు ఈ మూడు మేకపోతులు. నో, ఎంత చెప్తున్నా అమరేష్ అన్న?
మీరు రా, ఎదురురా.
ఇట్లా ఇట్లా తిరుగా, ఆడ ఆయన అడ్డం ఉన్నాడని. ఎంత చెప్తే? 40,000 చెప్పినావా? ఏంది జత? జత 40,000 చెప్పినావు. 36కి అవుతుంది బేరమ్మా. 36,000కి అయితే బేరం అయితే అవుతుందంట. 40,000 చెప్పినారు జత మేకపోతులు. ఇవి రెండు అమ్మడాల పోతులు అయితే కనిపిస్తున్నాయండి. నో, ఇవి ఎంతనా రెండు ఇవి? ఇవి ఈ అమ్మడాల పోతులు 24,000 జత. అమ్మడాల పోతులు 24,000 జత. రెండు ఉన్నాయండి. నా ఎంతనా మేకపోతులు రెండు ఇవి?
42 చెప్తాను.
42? 42 అయితే చెప్తున్నాను. పెద్ద సైజ్ పోతులు 42,000 జోడి.